Hi friends, welcome back to Sun nine Education channel. Friends, Telangana రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు pay pay D A, H R A three percent annual ఇంక్రిమెంట్లు అమలు చేయాలని కోరుతూ రాష్ట్రంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో ఈరోజు అనగా జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు ఆయా యూనివర్సిటీల ఉపకులపతులను కలిసి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరికీ pay, D A, H R A three plus three percentage annual increment అమలు చేసే విధంగా ముఖ్యమంత్రితో జరిగే వైస్ ఛాన్సలర్ల భేటీలో తమ విషయాలను తప్పనిసరిగా ప్రస్తావించాలని కోరుతూ ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయ విద్యాలయంలోని main campus, south campus, Sarangapur క్యాంపస్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తెలంగాణ విశ్వవిద్యాలయం పరిపాలన భవనంలో టియు వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ టి యాదగిరి రావు గారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. దానికి వారు సానుకూలంగా స్పందించారు. స్పందిస్తూ త్వరలో ముఖ్యమంత్రి గారితో జరిగే వైస్ ఛాన్సలర్ల భేటీలో ఈ విషయంపై చర్చ జరిగినట్లయితే తాను తప్పనిసరిగా మీకు న్యాయం జరిగేలా కృషి చేస్తానని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విశ్వవిద్యాలయం కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అధ్యక్షుడు doctor V Dattahari, university contract assistant professor రాష్ట్ర ఉపాధ్యక్షుడు నారాయణ గుప్తా, వివిధ డిపార్ట్మెంట్లకు చెందిన కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పాల్గొన్నారు.